హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా అండ్ టేస్టీగా చాలా ఈజీగా దొండకాయ పచ్చడి టేస్టీగా ఎలా చేయాలో చూద్దామండి. వీడియోకి వెళ్ళే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me friends. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయ్యాక ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు పచ్చిమిర్చిని ఇలా వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి అనేది ఇలా వేగాక ఒక బౌల్లో వేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఒక పావు కేజీ వరకు దొండకాయల్ని ఇలా రౌండ్గా కట్ చేసుకొని వేసుకొని వీటిని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒకసారి అంతా కలిసేటట్టు బాగా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉన్న టమాటాని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక చిన్న ముక్క చింతపండు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక నాలుగైదు వెల్లుల్లి వేసుకొని ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇవి త్వరగా మగ్గడానికి ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత దొండకాయ టమాటా అనేది ఇలా కొంచెం సాఫ్ట్గా అయ్యాక ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరి దొండకాయలు మరి బాగా ఫ్రై చేసుకోవద్దండి, ఇలా కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు పక్కన ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న దొండకాయల్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా లైట్ బరకగా కొంచెం కోర్స్ లాగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పోపు అనేది వేసుకుందామండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. వీటిని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక నాలుగైదు వెల్లుల్లి ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెండు ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని పోపును బాగా ఫ్రై చేసుకోవాలి.
పోపు అనేది ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, మన సింపుల్ అండ్ టేస్టీ అయిన దొండకాయ పచ్చడి రెడీ అండి. నోరు చప్పగా అనిపించినప్పుడు వేడి వేడి అన్నంలోకి ఇలా ఆనియన్స్ అనేవి పైన వేసుకొని తిన్నారంటే టేస్ట్ అదిరిపోతుంది. ఈ దొండకాయ పచ్చడిలో ఆనియన్స్ అనేది వేయకుండా ఉంటే వన్ వీక్ వరకు నిల్వ ఉంటుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ అయిన దొండకాయ పచ్చడి రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me friends. Thanks for watching.